గవర్నర్ మాట్లాడిన దానిపైన కూడా వాళ్ళు రియాక్ట్ అయ్యారు. ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఉన్న హోదాలో తాను ఇట్లాంటి మాట్లాడు కరెక్ట్ కాదు, ఎలక్టెడ్ గవర్నమెంట్ను తాను నామినేటెడ్ పోస్టులో ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా మాట్లాడతానని తాను వ్యాఖ్యలు చేశారు.
గవర్నర్ గారికి ఉండే అధికారాలు, గవర్నర్ గారికి ఉండేటువంటి డ్యూటీస్ వారికి ఉంటాయి, ప్రభుత్వానికి ఉండేటువంటి డ్యూటీస్ వారికి ఉంటాయి. వాళ్ళు ఎవరి వాళ్ళ పరస్పరం ఒకరికొకరు గౌరవించుకున్నప్పుడు ఇట్లాంటివి జరిగే ఆస్కారం లేదు. కానీ ఇక్కడున్న ముఖ్యమంత్రి గారికి అన్ని సంస్థలని అపహాస్యం పాలు చేసినట్టే, అన్ని రకాల సాంప్రదాయాన్ని తుంగలో తొక్కినట్టే గవర్నర్ గారిని కూడా అవమానపరిచి చేసే పద్ధతి ఇవాళ కాదు, గత 2-2.5 సంవత్సరాలుగా చేస్తాము. వారి మాటలు చెప్పాలంటే, ఏంటా గవర్నరు, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రిని నేను తప్ప ఇక్కడ ఎవరు అనేటువంటి పద్ధతి ఉంది. కానీ ఏ ముఖ్యమంత్రి అయితే ఇవాళ మంత్రిని నేను తప్ప ఇక్కడ ఎవరు అనేటువంటి పద్ధతి ఉంది. కానీ ఏ ముఖ్యమంత్రి అయితే ఇవాళ ఆ మాట మాట్లాడుతుండో ఆ ముఖ్యమంత్రి గారిని ప్రమాణ స్వీకారం చేయించింది గవర్నర్ గారి అనే విషయం మనం మర్చిపోతున్నారు. ఇవాళ గవర్నర్ గారి పోస్ట్ అయినా ముఖ్యమంత్రి గారి బాధ్యత అయినా రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన అది పదవులు తప్ప వాళ్ళ కుటుంబాల ద్వారా వచ్చినటువంటి వంశ పారంపర్యంగా వచ్చినటువంటి పదవులు కాదనేటువంటి విషయం మర్చిపోతున్నాడు. గవర్నర్ గారికి వచ్చిన పదవి రాజ్యాంగబద్ధంగా వచ్చింది, ముఖ్యమంత్రి గారికి వచ్చిన పదవి రాజ్యాంగబద్ధంగా వచ్చింది. గవర్నర్ గారు ఏ విధంగా మసులుకోవాలనో, ఏ విధంగా డ్యూటీ డిశ్చార్జ్ చేయాలో రాజ్యాంగబద్ధంగా ఉంటాయి. ముఖ్యమంత్రి గారికి ఏ బాధ్యతలు ఉంటాయో ఎట్లా డ్యూటీ డిశ్చార్జ్ చేయాలో రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. ఇవాళ పక్కా రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన వాళ్ళు, అపహాస్యం చేసిన వాళ్ళు ముఖ్యమంత్రి గారు తప్ప ఇలా గవర్నర్ గారు చేయలేదు, మేము చేయలేదు. మీరు చూసిన మొన్న బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. నాకు తెలిసిన 20 ఏళ్ళుగా నేను ఆ బడ్జెట్ సమావేశాలు ఉంటున్నాను. ఒక్కనాడు కూడా గవర్నర్ గారి ప్రసంగం లేకుండా సమావేశాలు లేవు. ఎంత అహంకారమైనకి మేము శాసనసభ్యులుగా ఇవాళ గవర్నర్ గారి ప్రసంగం లేకుండా ఎందుకు మీరు సమావేశాలు జరుపుతున్నారంటే మమ్మల్ని తీసుకుపోయి మొత్తం సెషన్ అంతా బహిష్కరించేసి, అంటే సభ్యులుగా మేము ఎన్నికైనాం, ప్రజల సమస్యలు ప్రస్తావించే మా హక్కును కాలరాచింది కేసీఆర్. ఇవాళ చివరికి స్పీకర్ గారు కూడా మా హక్కులు కాపాడాల్సిన స్పీకర్ గారు, మా గౌరవాన్ని కాపాడాల్సిన స్పీకర్ గారు, అసెంబ్లీలో మా ఏ సమస్య మీద ప్రస్తావించాలో దానికి అవకాశం కల్పించిన స్పీకర్ గారు ఇవాళ బయటికి వెళ్ళగొట్టడం అనేది ఎంత నీచమైందో మీరు చూసిండ్రు. నిన్న కూడా మా మీద ఎట్లా మాట్లాడుతుందో మీరు చూసిండ్రు. ఒక్క మాట చెప్పాలంటే అన్ని రకాల రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్న వ్యక్తి, అన్ని రకాల రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్న వ్యక్తి, దేన్ని లెక్క చేయకుండా నేనే చక్రవర్తిని నేనే రాజునని మెలిగే వ్యక్తి కేసీఆర్ మాత్రమే తప్ప వేరే వాళ్ళు కాదు. ఇప్పటికైనా పద్ధతులు మార్చుకొని ఉన్నంతకాలం నీకు 2023 వరకు నీకు అధికారం ఇచ్చింది కాబట్టి 2023 వరకు ప్రజలిచ్చిన అధికారాన్ని అపహాస్యం చేయకుండా మసులుకోమని చెప్పి నేను సూచన చేస్తా ఉన్నా. లేకపోతే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తప్పకుండా ఈసారి కర్రగాల్చి వాత పెడతా తప్ప నీకు మంచి జరిగే ఆస్కారం లేదు.
Right sir. అది ఈటల రాజేందర్ గారు చెప్తుంది.